హాయ్ అండి, welcome to Bharatiya Market. నేను మీ దుర్గనండి. ఈరోజు మనం rajahmundry కోటగుమ్మం pushkar Ghat లైన్లో బొంబే డైయింగ్ పక్కనే ఉన్న సత్యభామ డిజైనర్స్కి వచ్చాము. ఇక్కడ maggam work, machine embroidery, all women's wear stitching, beauty parlour అన్నీ ఒకే చోట 24x7 any time మనకు అవైలబుల్గా ఉంటారు. బస్ కూడా ఇక్కడే కావడం వల్ల వన్ డేలో maggam work blouse stitching చేసిస్తారు. 1 అవర్లో blouse stitching చేసిస్తారు. అది కూడా రీజనబుల్ కాస్ట్లో. Daily extension, hydra 10 in facial, derma facial, bridal makeup, hair styles, permanent eyebrow, permanent lip, ఇలా అన్ని సర్వీసులు ఉన్నాయి అండ్ రీజనబుల్ కాస్ట్లో. ఫంక్షన్ ఏదైనా ఇలా blouse stitching ఇచ్చి అలా బ్యూటీ పార్లర్లకి వెళ్ళి అలా 1 అవర్లో రెడీ. మరి ఇప్పుడు మేడం మాటల్లోనే అన్నీ విందాం రండి. మరి ఇంకా మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
హాయ్ దుర్గ గారు.
హాయ్ అండి మేడం గారు.
ఆ,
Satyabhama Designers కొంచెం పూర్తిగా చెప్పండి ఏమేంటి?
ఉమ్. దుర్గ గారు, మనం ఈ rajahmundryలో pushkar Ghat లో మనం బొటిక్ స్టార్ట్ చేసి ఇప్పుడు విజయదశమి వస్తే 2 years అవుద్ది.
ఓకే ఓకే అండి.
మనం ఈ 2 years లోనే మనం చాలా మంది కస్టమర్స్ చాలా మనకి ఎంకరేజ్ అయ్యి బిజినెస్ డెవలప్ అయ్యి చాలా బాగుంది వర్క్.
ఓకే అండి.
మన దగ్గర ఏంటంటే మన వర్కర్స్ అందరూ పెద్ద పెద్ద బొటిక్స్ నుంచి వాళ్ళు అందులో చేసి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళనే నేను మన స్టాఫ్గా తీసుకుంటున్నాను.
ఓకే అండి.
ఎందుకంటే నాకు వచ్చే కస్టమర్స్ అందరూ విఐపీస్, డాక్టర్స్, జడ్జెస్, rajahmundryలో ఉన్న చుట్టుపక్కల పల్లెటూర్లు అందరికీ మనం అంటే ఒక సత్యభామ అంటే ఒక బ్రాండ్ అని ఒకటి వచ్చింది.
ఓకే అండి.
దాన్ని నిలబెట్టుకోవాలని నేను చాలా కష్టపడుతూ దాని మీదే కాన్సన్ట్రేట్ చేస్తూ మా హౌస్ కూడా ఇదేనండి దుర్గా.
ఓకే. హౌస్ ఇక్కడే అండి, బొటిక్ ఇక్కడే అండి.
కాబట్టి నేను ఇలా తిరుగుతూ చేస్తూ వీళ్ళ దగ్గర దగ్గరుండి చేస్తానండి ఏదైనా.
అవును. ఏమేంటి అండి మన దగ్గర? బొటిక్ ఒకటి అండి, బ్యూటీ ఒకటి అండి, పార్లర్ ఒకటి.
మన దగ్గర పార్లర్ ఒకటి ఉంది, స్టిచ్చింగ్ యూనిట్ ఉంది, మగ్గం వర్క్స్ ఉన్నాయి, మిషన్ ఎంబ్రాయిడరీ ఉంది, పెయింటింగ్ ఉంది, శారీస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
ఓకే అండి. ఆహా, ఓకే అండి.
అన్నీ మన ప్రిన్సెస్ లో ఉంటాయండి.
ఓకే అండి. ఏమో బ్లౌజ్ స్టిచ్చింగ్ ఇచ్చేయచ్చండి, అటు పక్క పార్లర్కి వెళ్ళొచ్చండి.
అవునండి, చేయొచ్చు.
ఓకే అండి.
అవును దుర్గ గారు, మనం ఉన్నాయండి.
మూడు ఒకసాటే ఉన్నాయండి.
అదొకటి ఇక్కడ చాలా అడ్వాంటేజ్.
ఓకే అండి. నిజమే, చోట్లకి వెళ్ళి అక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి టైం వేస్ట్ అవ్వకుండా ఇక్కడే అయిపోతున్నాయండి.
అవును, అయిపోతుంది. మనకి యుఎస్ క్లయింట్స్ ఎక్కువ ఉంటారండి, అమెరికా నుంచి వచ్చిన వాళ్ళు.
ఆహా, అవునండి.
వాళ్ళకి టైం వేస్ట్ అవ్వకూడదు, అన్ని గబగబా జరిగిపోవాలి.
అవునవును.
ఇక్కడే పక్కనే తీసుకుని క్లాత్ మన దగ్గర ఇచ్చేసి మన దగ్గర చేస్తారు. మనకు అవసరమైతే మనం కొరియర్ కూడా ఇచ్చేస్తాం వాళ్ళకి.
ఓకే అండి.
హైదరాబాదు, వైజాగ్, అమెరికా ఎక్కడికైనా సరే మనం పంపించేస్తామండి.
కొరియర్ కూడా పంపిస్తారండి. ఓకే అండి.
At the same time in టైంలో క్వాలిటీగా చాలా వాళ్ళందరూ కూడా ఒక ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ అనమాట. వెళ్ళిన తర్వాత కూడా అక్కడితో మనల్ని వదిలేరు వాళ్ళు, అలా పంపిస్తూనే ఉంటారు.
ఓకే అండి. ఓకే అండి. అవునండి, మీ స్టిచ్చింగ్ ఫినిషింగ్ అన్నీ బాగున్నాయండి వాళ్ళకి.
అంతే.
ఓకే అండి.
ఇక్కడ కూడా ఒక ఫంక్షన్కి ఎవరైనా మనకి ఇచ్చారు అనుకోండి వర్క్ దుర్గ గారు, వాళ్ళ ఇంట్లో ఎవరి ఫంక్షన్ జరిగినా మనకు అలా సైక్లింగ్ జరుగుతూ ఉంటది అనమాట.
ఓకే అండి.
వాళ్ళ రేపే వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళకి.
ఇప్పుడు మనకి స్టిచ్చింగ్ అయినా అక్కడ శారీస్ ఫ్యాబ్రిక్ అయినా అక్కడ బొటిక్ మనకి పార్లర్లో అయినా అన్ని బాగున్నాయి అనుకోండి, మళ్ళీ మళ్ళీ రిపీట్ రిపీట్ వస్తారు కదండి.
అవును దుర్గ గారు.
ఓకే అండి.
మనకి ఇదిగోండి చూసారు కదా, నేను నెట్ మీద వర్క్ చేసాము, లెహంగా మీద అండి అది.
అవును. అవునండి. ఇప్పుడు నెట్ మీద ఏంటి వెల్వెట్ మీద వస్తున్నాయండి.
అవునండి.
ఓకే అండి.
మిషన్ ఎంబ్రాయిడరీ కూడా మనది మంచి వర్కర్ ఉన్నాడండి, ఫేమస్ వర్కర్ వాడు.
ఈ వర్క్ మీరు చేయించిందండి మేడం?
మనం చేయించిందేనండి, చేయించాం అన్నీ మనమే.
ఈ బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ మీరే చేయించారండి.
ఇదిగో ఇది వెల్వెట్ మీద ఇలాగ ఆల్ ఓవర్ చేయించామండి.
ఓకే అండి. ఇది మిషన్ ఎంబ్రాయిడరీ అండి.
మిషన్ ఎంబ్రాయిడరీ, వెల్వెట్ మీద మిషన్ ఎంబ్రాయిడరీ.
ఆహా, మిషన్ ఎంబ్రాయిడరీ వచ్చింది.
ఇంకా మనకి నిన్ననే అన్ని డెలివరీ అయిపోయి, లేకపోతే మీరు వచ్చేటప్పటికి ఇంకా నేను సో మెనీ ఐటమ్స్ చూపించేదాన్ని.
ఓకే అండి. అంటే నేను అనుకోకుండా మనకి పెట్టుకోవడం వల్ల ఈ ప్రోగ్రామ్.
అదేనండి. ఇదిగోండి, ఇది రెడ్ మీద చేసిన వర్క్.
ఓకే అండి. ఇప్పుడు మనకి మిషన్ ఎంబ్రాయిడరీలో స్టార్టింగ్ ఎక్కడి నుంచి ఉంటాయి మేడం?
స్టార్టింగ్ 500 నుంచి ఉంటాయి దుర్గారు. ఒక ఫ్రెండ్లీ బడ్జెట్ అని చెప్పి దాన్ని 500, 600లో పెట్టాము.
ఆహా, ఓకే అండి.
అది ఎలా ఉంటుందంటే ఒకసారి మనకు సింథటిక్ శారీయో జార్జెట్ శారీయో మనకు తీసుకొచ్చారు అనుకోండి, అందులో ఏ ఫ్లవర్ అయితే ఉందో ఏ డిజైన్ అయితే ఉందో దాన్ని బ్లౌజ్కి డిజైన్ చేసి ఇచ్చేస్తాం.
ఓకే అండి. ఓకే అండి.
సో అది మన దగ్గర అడ్వాంటేజ్ అనమాట. ఏదో 1000, 2000 అవసరం లేకుండా ఓ 500తో మనకి డిజైనర్ బ్లౌజ్ అయిపోతుంది.
ఓకే అండి. ఓకే అండి.
చూడండి ఇవి ఎంత మగ్గం వర్క్ అండి.
ఈ మగ్గం వర్క్లో వచ్చినాయండి. ఓకే అండి.
ఎందుకంటే మగ్గం వర్క్స్ అన్నది ఈ మధ్య ఎక్కడ చూసినా మగ్గం వర్క్సే, కానీ ఆ ఫినిషింగ్, ఆ క్రియేటివిటీ, కలర్ మ్యాచింగ్ అలాంటివి చాలా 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 ఉండాలండి మగ్గం వర్క్లో.
అవునండి. అవునండి.
ఇది చూడండి, ఒక హైదరాబాద్ బొటిక్లో ఎక్కడో చేయించుకున్న వాళ్ళు మన దగ్గర తీసుకొచ్చారు దీన్ని.
ఆహా, ఓకే అండి. ఆహా,
తీసుకొస్తే అదే సేమ్ డిజైన్ నేను చేయించాను అనమాట.
ఆహా,
అది ఇక్కత్తు శారీ, ఇక్కత్తు శారీలో ఉన్న బర్డ్స్ ఏంటి, ఎలిఫెంట్స్ ఏంటి, ఆ శారీలో ఏమైతే ఉన్నాయో ఆ డిజైన్స్ దీంట్లోనే చేయించామండి.
ఓకే అండి. ఓకే అండి.
ఈ సేమ్ ఆ శారీకి ఏదైతే ఉందో అదేనండి.
సేమ్ ఆ శారీలో ఏమున్నాయో సేమ్. ఓకే అండి. బాగా వచ్చిందండి, చాలా బాగా వచ్చింది.
ఇదిగో చూడండి హ్యాండ్ కూడా, ఆ బర్డ్ అందులో ఉన్న పటియాలా శారీస్ ఏంటి, ఇక్కత్ శారీస్ ఏంటి, ఆ ఎలిఫెంట్స్, బర్డ్స్, నేచర్ అంతా అందులోనే ఉంటది కదండి.
హ్యాండ్ కూడా సేమ్. అవునండి. ఓకే అండి.
దాన్ని అంతా ఇందులో తీసుకురావడం జరిగిందండి.
బాగా వచ్చిందండి. మగ్గం వర్క్లో మనకి స్టార్టింగ్ ఎక్కడి నుంచి మేడం?
స్టార్టింగ్ 1000 నుంచి ఉంటుందండి దుర్గారు.
ఆహా,
1000 నుంచి 1500, 2000 తర్వాత డిపెండింగ్ ఆన్ the design అండి, డిపెండ్స్ మోడల్ బట్టి.
ఓకే అండి. మోడల్ బట్టి, డిజైన్స్ బట్టి. ఓకే అండి.
ఇది ఒక బెనారస్ శారీ మీద దుర్గ గారు మొన్న కస్టమర్ తీసుకొచ్చారు.
ఓకే అండి.
బెనారస్ శారీలో ఏ విధంగా అయితే జాలు లతలు ఉన్నాయో అదనమాట. ఇది బెనారస్ శారీ అండి. ఈ బెనారస్ శారీకి నార్మల్ గా చెప్పాలంటే ఈ బ్రౌన్ కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఆ ప్లెయిన్ బ్లౌజ్ అయితే మనకి ఏమి లుక్ ఇవ్వదని చెప్పేసి ఇందులో ఉన్న పింక్ బ్లౌజ్ తీసుకుని మనం ఇలా డిజైన్ చేస్తాం.
ఓకే అండి.
ఇదిగోండి ఈ శారీ జాలు ఎలా ఉందో ఒకసారి అబ్జర్వ్ చేయండి.
అవునండి.
ఇవే ఫ్లవర్స్ వస్తాయి అన్నమాట మనకి, సేమ్ సేమ్ ఫ్లవర్స్.
ఓకే అండి. సేమ్ ఫ్లవర్స్లో వర్క్ చేశారండి.
ఈ హ్యాండ్కి ఇలా ఇచ్చాము.
ఓకే అండి.
అంటే మరీ హెవీ ఉండకుండా క్లాసీగా డిగ్నిఫైడ్గా శారీకి తగ్గట్టుగా.
ఓకే అండి. అవును. అవును. ఓకే.
శారీ 25,000 ఉంది కదండి, దాన్ని తగ్గట్టుగానే ఇది ఒక cotton blouse, just ikat cotton blouse అంతే ఇది.
అవునండి. అవును, ఎక్కత్ కాటన్ బ్లౌజ్ అండి.
ఆ కాటన్ బ్లౌజ్ని వాళ్ళు షైనింగ్ లేకుండా యాంటిక్గా కావాలని అడిగారు.
ఆహా, ఓకే అండి.
కాటన్ బ్లౌజ్ని ఒకసారి చూడండి, ఇది అన్ని బ్రౌన్తోనే, ఓన్లీ యాంటిక్ ఆల్ ఓవర్ కర్దానా యూజ్ చేసి బీడ్స్తోని వీటితోని చాలా బాగా చేసాం.
ఓకే అండి. అవును. okay అండి. వర్క్ చేశారు. అవునండి.
ఇందులో ఈ పనితనం చూడాలన్నమాట మనం, కళ, ఆర్ట్, ఫినిషింగు, థ్రెడ్, ఈ చిప్ మీద వర్కు, ఈ చల్లా వర్కు, ఇవన్నీ చూడండి గోల్డ్తో చేసాము.
అవును.
ఇదంతా జర్దోసి. ఈ హ్యాండ్ని మామూలుగా అయితే ఇదే డిజైన్ ఇచ్చేస్తారు, కానీ కస్టమర్కి ఆ కలర్ ఇంట్రెస్ట్ లేదు.
అవునండి. ఆహా! ఓకే అండి.
సో కలర్ అది కాకుండా కనిపించకుండా క్లాసీగా ఉండాలని చెప్పేసి ఏదైతే హ్యాండ్ మీద డిజైన్ ఉందో దాన్ని గోల్డ్తోనే జరీతో హైలైట్ చేసాం అంతే అండి.
ఓకే అండి. ఆహా! ఓకే అండి. సింపుల్‌గా జరీతోనే చేశారు.
ఎక్కడ కలర్ కనిపించదు, ఆ జరియే అందులో అలా సెల్ఫ్ వర్క్ గా.
కలర్ కనిపించలేదండి. ఆ జరీయే వర్క్ చేశారండి. సెల్ఫ్ అన్నారండి.
కొంచెం విఐపి కస్టమర్ తనకి ఎక్కువ షైనింగ్ అది ఇష్టం ఉండదు.
ఓకే అండి. ఓకే అండి.
దాన్ని బట్టి ఎవరు కస్టమర్ టేస్ట్ని బట్టి వాళ్ళ టేస్ట్ని బట్టి అండి.
కస్టమర్, అవునండి. అవునవును.
ఒకటి గ్లేజీగా ఇష్టపడతారు, ఒకటి డల్గా ఇష్టపడతారు, యాంటిక్గా ఇష్టపడతారు.
డల్‌గా ఇష్టపడతారు. అవునండి.
వాళ్ళకి ఏది నచ్చితే అదండి. మేడంకి నెక్ హ్యాండ్స్ అలాగా ఇష్టం లేదు, దాన్ని బట్టి ఒక షాండ్లియర్ లాగా ఇలాగా అంతే, ఒక డిజైన్ సైడ్గా రైట్ సైడ్ వచ్చేలాగా ఇదంతా ఓన్లీ థ్రెడ్ వర్క్ తోనే జర్దోసితోనే ఇచ్చామండి.
ఆహా! ఓకే అండి. సైడ్‌గా. ఓకే అండి.
నెక్స్ట్ ఇది ఒక కలంకారీ డిజైన్ అండి. వర్క్ మాత్రం చాలా హైజెనిక్ అసలు, ఓన్లీ థ్రెడ్ వర్క్ అంతే,
ఓకే అండి. ఓన్లీ థ్రెడ్ వర్క్ వచ్చిందండి. సింపుల్‌గా అక్కడక్కడ స్టోన్స్ వచ్చినాయి.
అంతే కలంకారీ అంతేనండి.
కలంకారీ వర్క్ వచ్చిందండి. బాగుందండి. ఇది ఎంత ఉండొచ్చు మేడం వర్క్‌కి?
ఇది 5000 నుంచి 6000, 10,000 depending on the design బట్టి అండి.
ఓకే అండి. ఓకే అండి.
ఇది మామూలు దానికంటే చాలా ఎక్కువ టైం పడుతుంది, టైం టేకింగ్ అనమాట థ్రెడ్ వర్క్.
ఆహా!
కస్టమర్ ఈ శారీ మనకి అమెరికా నుంచి పంపించారండి.
ఓకే అండి.
ఇదే శారీకి తను హైజెనిక్గా కొంచెం స్టిచ్చింగ్, ఓన్లీ స్టిచ్చింగ్, ఏ విధమైన వర్కులు అవసరం లేకుండా స్టిచ్చింగ్ అడిగారు.
లేకుండా ఓన్లీ స్టిచ్చింగ్. ఓకే అండి.
దీన్ని ఎలా డిజైన్ చేసాం ఒకసారి అబ్జర్వ్ చేద్దరు. కానీ బ్లౌజ్లో ఒక రెండో బార్డర్నే మనం ఇలా తీసుకున్నాం.
ఓకే అండి.
ఒక బార్డర్ అంతా హ్యాండ్స్ ఇచ్చాం, హ్యాండ్స్ ఇచ్చాను.
హ్యాండ్స్ ఇచ్చారండి. అవును.
రెండో బార్డర్ ఇది, రెండో బార్డర్ని ఇలాగా స్ట్రైప్స్లా వేసి మిడిల్ మీద ఇలా హోల్ ఇచ్చి ఇలా షేప్ ఇచ్చి దీన్ని చాలా నచ్చింది మేడంకి.
ఓకే అండి. ఆహా! ఓకే అండి.
ఈ ట్యాజిల్స్ కూడా దీనికి శారీకి మ్యాచ్ అయ్యి ట్యాజిల్స్ ఇలా ఇచ్చామండి.
ఓకే అండి. బాగుందండి. మోడల్ బాగుంది. మామూలు బ్లౌజెస్ కూడా రకరకాల మోడల్స్ స్టిచ్చింగ్ ఉంటాయండి.
చాలా స్టిచ్చింగ్ లో మనం ఏదైతే ఇచ్చామో కస్టమర్ ఏమైనా ఏ మోడల్ తీసుకొచ్చినా చేసేయగలమండి.
ఓకే అండి.
అట్ the same time మనం వాళ్ళ అర్జెన్సీని బట్టి ఇన్ టైంలో వన్ డేలో కుట్టించేవడం, 2 అవర్స్లోని 1 అవర్లోని కూడా ఇచ్చేయడం కూడా జరుగుతుందండి.
ఆహా! ఓకే అండి.
మన దగ్గర వన్ డేలో బ్లౌజు వర్క్తో పాటు వన్ డేలో ఇచ్చేస్తామండి.
వన్ డేలో వర్క్తో పాటు బ్లౌజ్ ఇచ్చేస్తారు.
వర్క్తో పాటు ఇచ్చేద్దాం.
ఓకే అండి. ఇలా ఏ మోడల్స్ కావాలన్నా స్టిచ్చింగ్ ఉందండి.
అట్ the same అవునండి, స్టిచ్చింగ్ ఉందండి.
ఓకే అండి. ఈ నెక్ మోడల్ బాగుంది. ఇప్పుడు అంతా ఈ నెక్ మోడల్ ఎక్కువగా వాడుతున్నారండి.
ఇది ఒకటండి, అంతేనండి. ఏం లేదండి, కస్టమర్స్ వచ్చే ప్రతి కస్టమరు మనకు ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్లో మన దగ్గర ఎంతో బాగా నచ్చి వర్క్ చేయించుకుని వాళ్ళు మళ్ళీ మళ్ళీ మన దగ్గరకు వచ్చి రిలేషన్ మెయింటైన్ చేస్తారు.
అవునండి. ఓకే అండి.
ఎందుకంటే ఏదో కస్టమర్ వచ్చారు గబగబా చేసేసి ఇచ్చేసాము వెళ్ళిపోయారు అనడానికి లేదు.
కాకుండా వాళ్ళకి సూటు అయ్యేలా మీరు స్టిచ్చింగ్ చేయించేస్తారు.
సూట్ అయ్యేలా చేయిస్తాం. అట్ the same టైం అలా మనకు ఆ జర్నీ జరుగుతూనే ఉంటుంది.
okay అండి. అదండి. ఓకే అండి.
మా స్టాఫ్ అనగా కస్టమర్స్ అనగా ఎవరితోనైనా సరే ఈ ప్రిన్సెస్లోకి వచ్చారంటే అంత ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్, హోమ్లీగా ఉంటుంది.
ఓకే అండి. ఓకే అండి.
ఆ పార్లర్లో కూడా అమ్మాయి కూడా చాలా కాస్మెటాలజిస్ట్ చేశారండి.
అవునండి. అవునండి.
చాలా ట్రీట్మెంట్స్ చాలా తను చేసే ట్రీట్మెంట్స్ అన్ని కూడా చాలా హైజెనిక్ గా ఉంటాయండి.
30 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కూడా అంటండి మేడంకి.
మంచి మిషనరీ కొన్నారు. కార్బన్ ఫేషియల్ దగ్గర నుంచి మొత్తం అన్ని ట్రీట్మెంట్స్ చేయగలరు.
ఓకే అండి.
బ్రైడల్ మేకప్స్ అయితే టాప్ అండి, మన ఎక్కడికైనా వస్తారు.
ఆహా! ఓకే అండి.
ఇది మనకి హైడ్రా 10 in 1 facial madam, ట్రీట్మెంట్లో అనమాట. దీంట్లో మనకి అల్ట్రాసౌండ్ వస్తుంది, గ్యాల్వానిక్ వస్తుంది, ఫేస్ లిఫ్టింగ్ వస్తాయి.
ఆ! ఓకే.
ఈ ఫేషియల్ మనకి ట్రీట్మెంట్ లాగా ఓపెన్ పోర్స్కి ఏంటి, పిగ్మెంటేషన్కి ఏంటి, స్కిన్ లూజ్ అయిపోయి ఇలా జారిపోయి ఉంటుంది కదా మనం, స్కిన్ టైట్నింగ్ మనకి చాలా బాగుంటుంది ఫేషియల్ ఇది.
ఓకే అండి. అవునవును. ఓకే అండి.
దీన్ని మనం హైడ్రా 10 in 1 అని చెప్తాం. ఈ ఫేషియల్లోని 11 ప్రోబ్స్ ఉంటాయి మేడం. ఎవ్రీ ప్రోబ్కి వచ్చేసి మనకి ఒక్కొక్కటి ఉంటుంది స్కిన్లోనే.
ఓకే అండి.
స్కిన్ కోసం ఒకటి ఫేస్ లిఫ్టింగ్ ఏంటి, స్కిన్ టైట్నింగ్, పోర్స్కి.
ఓకే.
హైడ్రా ఫేషియల్ ఎలా పనిచేస్తుంటే ఏదో మామూలుగా నార్మల్ మసాజ్ కాదు ఇది. మన స్కిన్లో ఏదైనా ప్రాబ్లం ఉన్నా, పిగ్మెంటేషన్ ఉన్నా, ఏమున్నా చాలా ఒక డాక్టర్ చేసే ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది ఇది ఎలా ఉంటుంది అనమాట.
ఆహా. ఓకే అండి. ఆహా.
ఏదో పార్లర్లో అన్నది కాదు, ఇది చాలా హైజెనిక్.
ఓకే అండి. ఓకే అండి. ఓకే అండి.
అదిగోండి ఆ మెషినరీ చూడండి ఒకసారి.
ఏమేంటి ఉంటాయి మేడం దీంట్లో ఇంకా?
ఈ హైడ్రా ఫేషియల్లోని ఫేసు గ్లోయింగ్ ఉంటుందండి, లిఫ్టింగ్ ఉంటుంది, కలర్ చాలా ఇంప్రూవ్మెంట్ అవుద్ది.
ఓకే అండి. ఓకే అండి.
అట్ the same time ఏదో కెమికల్ వాడేమో అన్నట్టుగా ఉండకుండా చాలా న్యాచురల్గా ఉంటుంది అనమాట ఆ గ్లో అన్నది. ఇది పెద్ద పెద్ద పార్లర్స్లో చాలా పెద్ద ట్రైనర్స్తో చేసేది. మేము అక్కడ ట్రైన్ అయ్యి చాలా ఎక్స్పీరియన్స్తో చేస్తున్నాం ఇప్పుడు.
ఓకే.
ఇది ఏం చేస్తుందంటే ఆ పార్లర్స్లోని ఒక్క సిట్టింగ్కే 10,000 ఇలా తీసుకుంటుంటారు.
ఓకే అండి. ఆహా.
మన దగ్గర మనం జనంకి అలవాటు చేయాలి, మనం డెవలప్ అవ్వాలి అన్న ఉద్దేశంతో ఒక 3,000 నుంచి 4,000 వరకునే పెట్టాం.
ఓకే అండి. ఆహా.
వేరే చోట అనుకోండి 5,000 నుంచి 10,000 20,000 వరకు ఛార్జ్ చేస్తారు ఇది.
ఓకే అండి.
ఎందుకంటే మన పార్లర్ చిన్నదైనా అన్ని సౌకర్యాలు కల్పించాలి జనం కని ఒక యాంబిషన్తో చేస్తున్నాం దుర్గ గారు ఇది.
మనకి ఇది వచ్చి
ఓకే అండి.
దీంతో పాటు మన కార్బన్ ఫీల్ కూడా ఉంది. కార్బన్ ఫీల్ చాలా మంచి ఫేషియల్, అదిగో ఆ మిషన్ అక్కడ ఉంది కదా.
ఓకే అండి.
దీనివల్ల ఏంటంటే మొత్తం కార్బన్ ఫేస్ అంతా చేసి ఒక లేయర్ స్కిన్ పైకి తీసి ఒరిజినల్ స్కిన్ అలా ఉంచుతుంది అనమాట ఇది.
ఓకే అండి. ఆహా. ఓకే.
ఆ బేబీ స్కిన్ ఎలా ఉంటుంది అంత స్మూత్నింగ్ వస్తుంది ఫేషియల్.
ఓ. ఆహా.
మామూలుగా అయితే ఎక్కడైనా అయితే 10,000 ఛార్జ్ చేస్తారు, మన దగ్గర 5,000 నుంచి మొదలు పెట్టామండి.
ఓకే. ఆహా.
కార్బన్ పీల్ అన్వాంటెడ్ హెయిర్
ఇందులో మనది అన్వాంటెడ్ హెయిర్ కూడా క్లియర్ అవుద్ది.
ఓకే. ఇంకా
పిగ్మెంటేషన్కి, లిప్ పిగ్మెంటేషన్కి, అన్వాంటెడ్ హెయిర్ హెవీ
ఓకే.
ఈవిడ తీయవలసింది.
గ్రోత్ ఉంటే ఇన్ని సిట్టింగ్స్ అని పడతాయి మేడం. కానీ మీకు చాలా బాగుంటుంది. ఫేస్ ఏంటి, లిప్స్ ఏంటి, లిప్స్ కలరింగ్ అయితే ఇంకా బాగుంటుంది.
ఓకే.
టాటూ రిమూవల్ ఉంటుంది, చాలా బాగుంటుంది మీకు.
ఓకే.
బయట పార్లర్ అయితే మినిమం 10,000 తీసుకుంటారు మేడం.
ఆహా.
మనం ఏంటంటే వ్యూవర్స్కి కొంచెం వెళ్ళాలి కాబట్టి వాళ్ళకి తెలియజేయాలని 5,000కి మేము పెట్టాం.
ఓహో. ఓకే.
ఈ ఆఫర్ మీకు మేము ప్రొవైడ్ చేస్తున్నాం మేడం.
ఆహా. ఓకే అండి. సిట్టింగ్స్
ఉంటాయి మేడం, హెయిర్ని బట్టి సిట్టింగ్స్ ఉంటాయి.
ఓకే అండి.
పర్మనెంట్ ఐబ్రోస్ ఉన్నాయండి మన దగ్గర.
ఓకే అండి. ఆహా.
అవేంటంటే మైక్రో బ్లేడింగ్ అనమాట. అది మన ఐబ్రోస్ లైట్గా ఉన్నదానికి అలా మధ్య మధ్యలో అలా ఒక లేయర్స్ వేస్తూ అది డార్క్గా అయ్యేలా చేస్తాము.
ఆహా. ఓకే అండి.
అది 10 years అయినా 12 years అయినా పర్మనెంట్ అనమాట అది.
పర్మనెంట్. ఓకే అండి.
దానివల్ల ఇంక మనం ఐబ్రో పెన్సిల్ వేసుకోవడం ఇలాంటి అవసరం లేదు.
అవసరం లేదండి. ఆహా.
ఏ విధమైన సైడ్ ఎఫెక్ట్ లేనిది. The same time బయట పార్లర్స్లో అది 2 సిట్టింగ్స్ వేసి 25,000 ఛార్జ్ చేస్తున్నారు.
అమ్మో.
మనం ఇప్పుడు ఆఫర్ పెట్టాం, సిట్టింగ్ ఒక్క సిట్టింగ్కి 6,000 అనమాట.
ఆహా. ఓకే అండి. ఆహా.
చాలా బాగుంటది. ఇది మనకి ఇంజనీరింగ్ స్టూడెంట్స్, డాక్టర్స్ వీళ్ళందరూ కూడా చాలా మంది ఫ్లోటింగ్ ఉంటుంది అనమాట. ఇది పర్మనెంట్ లిప్ అని పర్మనెంట్, ఇంకా అది మనం లిప్స్టిక్ వేసుకోవాల్సిన అవసరమే లేదు,
ఓకే అండి. పర్మనెంట్ అండి అది. ఓకే అండి. అనుకోకుండా ఏదన్నా ఫంక్షన్స్ అటువంటివి వచ్చినప్పుడు డైరెక్ట్గా వెళ్ళి.
డైరెక్ట్ వెళ్ళిపోవడమే. ఇంకా మన దగ్గర పార్లర్లో ఇప్పుడు అన్ని ఆఫర్లు పెట్టామండి.
ఓకే అండి.
ఆఫర్లు ఏంటంటే మంత్లీ
ఆఫర్ మేడం. ఇది పర్మనెంట్ ఐబ్రో వచ్చేసి 10,000 మేడం మామూలుగా అయితేనే, ఇప్పుడు ఆఫర్లో 8,000 అలా చేస్తున్నారు.
699 కూడా ఒక సిట్టింగ్ని బట్టి.
699 కూడా మేము పెడుతున్నాం, అంటే కొంచెం ఆఫర్ ఎక్కువగా పెట్టాం మేము.
ఓకే అండి.
ఈ ఫేషియల్స్, పెడిక్యూర్లు, మెనిక్యూర్లు ఇవన్నీ కూడా మనకి సిట్టింగ్ వైజ్ తీసుకుంటే మంత్లీ మంత్లీ వచ్చి వాళ్ళందరికీ మంచి ఆఫర్ ఇస్తున్నాం.
ఆహా, ఓకే అండి.
మామూలుగా ఒక 10,000 అయితే ఇవన్నీ ఆఫర్లో 6,000 అయ్యేలా చేస్తున్నాం అనమాట.
ఓకే అండి.
అందులో ఫేషియల్ వచ్చేది, ఐబ్రో వచ్చేస్తుంది, హెయిర్ హైడ్రా ఫేషియల్ వస్తుంది, క్లీనింగ్ వస్తుంది, పెడిక్యూర్ వస్తుంది, మెనిక్యూర్ వస్తుంది.
హైడ్రా ఫేషియల్ వస్తుంది,
అలా దేన్ని బట్టి దాని ప్యాకేజ్ అనమాట.
ఓకే అండి. ప్యాకేజ్ అండి.
ప్యాకేజ్ ఉంటుంది.
కస్టమర్ నీడ్ని బట్టి దాన్ని తగ్గట్టుగా ఫేషియల్ 50%లోనే. మన దగ్గరికి ఎక్కడెక్కడి నుంచో కూడా ఐబ్రోస్కి కొంచెం కూడా పెయిన్ ఉండదని చెప్పి ఎంతో మంది వస్తూ ఉంటారండి.
ఆహా, ఓకే అండి.
ఐబ్రోస్ షేపింగ్ చాలా ఎక్స్పర్ట్.
అవునండి. మిషన్ ఏంటి మేడం?
ఇది వచ్చేసి మనకి వాట్స్ రిమూవల్ మిషన్ మేడం.
ఆహా,
అంటే మనం పులిపిర్లు అంటారు కదా చిన్న చిన్నవి నెక్కి, అది పెయిన్లెస్, మరీ అంత పెయిన్ ఉండదు.
అవునవునవును. అవును. పులిపిర్లు, సూర్యకాయలు, పులిపిర్లు అంటుంటారండి.
సూర్యుడికాయలు, పులిపిర్లు ఇంకా రకరకాలుగా పిలుస్తారు.
అవును. అవునవును.
దానికి మిషన్ మేడం ఇది.
ఆహా,
పెయిన్ వచ్చేసి ఇంకో ఫేషియల్, హైడ్రా ఫేషియల్ మేడం. ఇది ఇంకొక మిషన్, ఇందాక చెప్పాను కదా అది 10 in 1, ఇది 7 in 1 facial madam.
అవునండి. ఆహా,
మొత్తం అంతే, కానీ మనకి ఇందులో ఫేస్ లిఫ్టింగ్ అది ఉండదు. మిగిలిన మెటీరియల్ మొత్తం అంతా ఒకటే మిషన్ మేడం.
ఓకే అండి. ఓకే అండి.
అండ్ ఇది స్టార్టింగ్ వచ్చేసి 25,000 ఉంటుంది మేడం ఫేషియల్ వచ్చేసి, హైడ్రా ఫేషియల్.
ఓకే అండి.
ఇందాక చూపించిన 10 in 1 facial వచ్చి స్టార్టింగ్ 4,500 4,000 అలా ఉంటుంది. ఇది మటుకు 25,000 ఉంటుంది. అంటే అందరూ రీజనబుల్ కావాలి మాకు అనే వాళ్ళకి.
ఓకే అండి.
దగ్గర పెడిక్యూర్ ఉంటుంది మేడం.
ఆహా,
పెడిక్యూర్లో స్పా పెడిక్యూర్, మసాజ్ చాలా బాగుంటుంది. ఐస్ క్రీమ్ పెడిక్యూర్ ఉంటుంది.
ఓకే అండి.
తర్వాత మనకి బాడీ మసాజ్ ఉంటుంది.
ఆహా,
బాడీ పాలిషింగ్, బాడీ మసాజ్ అన్నీ రీజనబుల్ ప్రైస్ మేడం.
ఓకే అండి.
ఫేషియల్స్ కూడా స్కిన్ టోన్ బట్టి మేము ఫేషియల్స్ చేస్తాం మేడం. అన్నీ ఏది పడితే అది చేసేసి వాళ్ళకి ఇలా అని మేము చెప్పం. వాళ్ళ స్కిన్ చూస్తేనే కానీ మేము ఏ ఫేషియల్ పడుతుంది, ఏ క్రీమ్స్ బాగుంటాయి, మీ ఫేస్కి సెట్ అవుతుంది, ఇవన్నీ కూడా మేము ఫేస్ చూసి మనిషిని చూసే చెప్తాం.
ఓకే, బాగుంటాయి. ఆహా, ఓకే.
మాకు ఇంటి దగ్గర ఉన్నారు ఇచ్చేయండి అంటే మేము ఇవ్వం, తీసుకొచ్చి ఫేస్ చూపించి ఇది సెట్ అవుతుంది మీకు, ఇది బాగుంటుంది అని మేము సజెస్ట్ చేస్తాం మేడం.
అవును. ఆహా, ఓకే. ఓకే.
మనకి పెట్టాం మేడం.
ఇప్పుడు ఏమైనా ఆఫర్స్ పెట్టారా? చెప్పండి.
మనకి ఇది 10 in 1 facial hydra facial వచ్చి 25,000 మేడం మామూలుగా అయితే.
ఆహా,
ఇప్పుడు ఆఫర్లో 2000 చేస్తున్నాం మేడం.
ఓకే.
మనకి 10 in 1 hydra facial కూడా చూపించాను కదా మేడం, అది మామూలుగా అయితే 5000 అలా చేస్తాం మేడం.
అవును. ఆహా,
అది ఇప్పుడు ఆఫర్లో ఉంది మేడం, 399 మేడం. హెయిర్ స్పా అలాగే హెయిర్ స్పా వచ్చేసి 2000 చేస్తాం మేడం. ఇప్పుడు ఆఫర్లో ఉంది 1500. మనకి బాడీ పాలిషింగ్ అలాగే బాడీ పాలిషింగ్ 4000కి 5000కి చేస్తాం మేడం. ఆఫర్ ఉంది కాబట్టి 4000లో ఇప్పుడు చేస్తున్నాం మేడం. అసలు మామూలుగా అయితే 5000 బాడీ పాలిషింగ్, బాడీ మసాజ్ అన్ని అందులో.
ఓకే అండి. ఇవి
నా దగ్గర పెయిన్లెస్ మేడం, ఏది కూడా మేము అంత పెయిన్తో చేయం మేడం దగ్గర.
అదే అండి, మేడం కూడా 30 ఇయర్స్ Experience madam.
Experience madam.
అవును
Service కూడా మీరు ఒకసారి మమ్మల్ని వచ్చి విజిట్ చేయండి, చాలా బాగుంటది.
అవునవును అవును.
మళ్ళీ మళ్ళీ మీరే వస్తారు.
ఒకటే మాట, మన బిజినెస్ లో వాళ్ళు ఇచ్చిన డబ్బులకి ఫుల్ సాటిస్ఫై అయ్యి వెళ్తారు.
అదండి, మళ్ళీ ఈ బ్లౌజ్ కుదిరింది, బ్లౌజ్ కుదరలేదు, ఈ వర్క్ బాగలేదు, ఇక్కడ చేయించుకుందాం అన్నట్టుగా.
బాగాలేదు ఇక్కడ చేయించ, సత్యభామ అనగానే ఒక బ్రాండ్ చేయాలన్నదేనండి మాకు, అంతకంటే లేదు.
ఓకే అండి, <laughs> Okay madam, thank you madam.
Thank you so much అండి. Thank you. Okay.
Video నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.